అందరికీ నమస్కారం. పంచతంత్ర కథలకి స్వాగతం. దురాశ దుఃఖానికి చేటు అనే నీతిని తెలిపే ఓ చక్కటి కథ విందాం. పులి బంగారు కడియం. ఒకసారి ఒక బాటసారి నగరానికి వెళదామని ఓ అడవి గుండా ప్రయాణమై వస్తున్నాడు. అతడు అలా రావటాన్ని ఓ పులి చూసింది. దానికి వేటాడే ఓపిక తగ్గిపోవటంతో మాయోపాయం చేతనే అతడిని సంహరించి తన ఆకలిని తీర్చుకుందామని అనుకుంది. అలా అనుకున్నదే తడవుగా పులి ఇంతకు ముందు ఒక మనిషిని చంపినప్పుడు దొరికిన బంగారు కడియాన్ని తన చేతిలో ఉంచుకుంది. బాటసారి పులి చేతిలో బంగారు కడియం చూసి ఆగిపోయాడు. అప్పుడు ఆ పులి ఎంతో ఉత్తమురాలిలా నటిస్తూ, ఓయి బాటసారి, నిన్ను చూస్తుంటే ఎంతో దరిద్రంలో ఉన్నట్టు కనిపిస్తున్నావు. నీ ఇలాంటి వాడికి నా దగ్గరున్న ఈ కంకణాన్ని దానం ఇచ్చినట్టయితే నాకు పుణ్యమూ కలుగుతుంది, నీ దరిద్రమూ తీరుతుంది అంది. నువ్వు మనుషులను వేటాడి చంపేదానివి కదా, మరి నీకు నాపై ఇంత జాలెందుకు కలిగింది అని అడిగాడు బాటసారి. నువ్వన్నది నిజమే. నేను వయసులో ఉండగా నీలాంటి బాటసారులని ఎందరినో చంపి పాపం మూటగట్టుకున్నాను. ఇప్పుడు ముసలిదాన్నై ఎన్నో రోగాల బారిన పడ్డాను. నా ఈ రోగాలన్నిటికీ కారణం నేను చేసిన పాపాలే. ఒకసారి ఒక ఋషి కనిపించి, నువ్వు నీ పాపాలని పోగొట్టుకోవాలంటే ఓ బంగారు కడియాన్ని ఎవరికైనా దానం ఇవ్వాలని చెప్పాడు. అప్పుడు నా దగ్గరున్న ఈ బంగారు కడియం జ్ఞాపకం వచ్చింది. ఇక ఈ పాపపు సొమ్ము నా దగ్గర ఉంచరాదని తలచి దానం పుచ్చుకునే నీలాంటి ఉత్తముడి కోసం అన్వేషిస్తున్నాను అని నమ్మబలికింది పులి. పులి మాటలు నమ్మిన బాటసారి, అయితే వెంటనే ఆ బంగారు కడియం నాకు దానం చేసి నేను తీసుకుంటా, నీ పాపాలు పరిహారం అయిపోతాయి అన్నాడు ఆశగా. పులికి ఆ బాటసారి తన మాటలు నమ్మేశాడని అర్థమైంది. ఆహా, దానమన్న ఉపాయం వీడి ప్రాణం తీయబోతోంది కదా, పర్వాలేదు, కష్టపడకుండా ఆహారం సంపాదించుకునే మార్గం దొరికింది అనుకుని, ఈ కడియాన్ని దానం ఇవ్వటానికి నాకేం అభ్యంతరం లేదు, నువ్వు ముందుగా ఆ పక్కనే ఉన్న చెరువులోకి పోయి స్నానం చేసిరా, ఆ తర్వాత ఈ కడియం నీకు దానం ఇస్తాను అంది. మితిమీరిన ఆశతో ఉన్న బాటసారి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఒక క్రూర జంతువు, అందున ఒక పులి తనను పిలిచి మరీ దానమిస్తుందా అన్న అనుమానం కూడా రాకుండా బంగారు కడియం పొందాలనే ఆశతో చెరువులోకి దిగాడు. అంతే, చెరువులో చెరువులాంటి ఊబిలో దిగబడిపోయాడు. అప్పుడు పులి, అయ్యో బాటసారి ఉండు, నేను నిన్ను బయటికి లాగుతాను అంటూ అతడి మీదికి దూకి మెడ కొరికి చంపేసింది. అత్యాశ ఆ బాటసారి ప్రాణాన్ని బలికొంది. కథ సమాప్తం.